ముఖ్యంగా నిన్న రాష్ట్రంలో ఒక సంచలనం అనుకోవచ్చు, వైఎస్ సునీత గారు ఎవరైతే గనక వైఎస్ వివేకా గారి కూతురున్నారో వైఎస్ సునీత గారు వచ్చి హోమ్ మినిస్టర్ అనిత గారిని కలిసి మా తండ్రి మరణానికి న్యాయం చేయండి అంటూ ఆమె అడగటం ఎలా చూడొచ్చు అంటారు అసలు పరిస్థితి?
ఎలా చూసేది? జగన్మోహన్ రెడ్డి లెవెన్ మోహన్ రెడ్డి అయినప్పుడే వాడి వల్ల కాలేదు కాబట్టి వచ్చి ప్రాధాన్యత 5 సంవత్సరాలు నీకు ముఖ్యమంత్రి పదవి అయితే మీ బాబాయ్ ఎవరినో చంపినవాడిని తెలుసుకోలేకపోయావు, తేల్చలేకపోయావు. ఇంక నువ్వు ఎవడికి న్యాయం చేయగలుగుతా ఈ రాష్ట్రంలో? అందుకని నిన్ను తీసి లెవెన్ మోహన్ రెడ్డిగా పెట్టారు నీ పేరు. కాబట్టి ఏం ఇబ్బంది ఏమి లేదు, అన్నీ సెటరేట్ అవుతాయి, అన్నీ చేస్తారు. కాకపోతే కొద్దిగా టైం పట్టిద్ది. నీ పేరు కూడా నువ్వు ఎవరిని చంపావు, ఎలా చంపావు అనేది కూడా అందరూ తీస్తారు. తొందర ఏం పడద్దు, ఆవేశపడబాకండి.
అంటే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే సొంత బాబాయిని చంపిన వ్యక్తుల్ని 5 సంవత్సరాల పాటు పట్టుకోకుండా జగన్మోహన్ రెడ్డి ఎందుకు కాలయాపన చేశారంటారు? సిబిఐ విచారణ కావాలని చెప్పి 2019కి ముందు కోర్టులోకి వేసివేసిన జగన్మోహన్ రెడ్డి అదే సిబిఐ విచారణ మళ్ళీ వద్దు, మాకు అవసరం లేదంటే ఆ కేసును ఎందుకు విత్డ్రా చేసుకున్నారనుకోవచ్చు అంటారు?
దానికి నవ్వు వస్తుంది జగన్మోహన్ రెడ్డి గురించి. మీరేమో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అంటారు. లెవెన్ మోహన్ రెడ్డి పేరు లెవెన్ మోహన్ రెడ్డి పేరుగా పెట్టుకోండి.
అంటే మేము అనలేమండి.
లెవెన్ మోహన్ రెడ్డి ఎందుకు ఇచ్చారు? ఇట్లాంటి పిచ్చి పనులు చేయబట్టే, ఇట్లాంటి సైకో చేయబట్టే ఇచ్చారు. గుర్తుపెట్టుకోండి, ఏమి ఇబ్బంది ఏమి లేదు. ఆయనకి ఏమి ప్రాణహాని ఏమీ లేదు, ఆయనకేం సెక్యూరిటీ పెంచాల్సిన పని ఏమి లేదు, 100కు 100% ఏం చేయాల్సిన పని లేదు. ఎవరు చంపారు ఏందనేది మొత్తం వస్తుంది. ఆల్రెడీ వాళ్ళ అమ్మాయి వచ్చి సునీత గారు హోమ్ మినిస్టర్ గారిని కలిశారు, మొత్తం డీటెయిల్గా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి చేయని పనిని లెవెన్ మోహన్ రెడ్డిగా జైలుకి వెళ్ళబోతాడు.
అంటే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే గతంలో సొంత బాబాయ్ మర్డర్ విషయమే పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ముందరకు తీసుకెళ్లగలదని మీరు భావిస్తున్నారా?
100కు 100% తీసుకెళ్ళిద్ది. చట్టం తన పని తాను చేసుకుపోయింది, ఏం భయపడాల్సిన పని లేదు. 100కు 100% అన్నీ జరుగుతాయి, జరగవనేది ఏమొద్దు. నీ చేతిలో లేదు, నా చేతిలో ఉండదు చట్టం. చట్టం పని తను చేసుకుంటా పోతుంది. 100% ఎవరు చంపారనేది పక్కాగా తెలుస్తారు. దాంట్లో ఏ సందేహం వద్దు, ఏ అభద్రతా భావం కూడా మీకు అందరికీ ఏం అవసరం లేదు. ఎవరు చంపారో వాళ్ళని 100% తెలుస్తారు.
అంటే ఇక్కడ ఇంకోటి ఏదైతే పెద్దిరెడ్డి నిన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ పెద్దిరెడ్డి ఒక మాట అయితే అన్నారు, ఇది రాజకీయ కక్షతోటి చట్టాన్ని అడ్డం పెట్టుకొని నా మీద దుర్మార్గమైన చర్యలకు పాల్పడుతున్నారు అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్తున్నారు కదా, దీని మీద ఎలా చూడొచ్చు అంటారు?
మళ్ళీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏంటంటారండి, పుడంగిరెడ్డి అంటారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు, అతని పేరు పుడంగిరెడ్డి. అతను ఆ పనులు చేసేది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితే నీ ఉంటాడేమో, అతను ఉండడు. అతను ఏం చేస్తాడు? ఆక్రమించుకోవటం, కాల్ చేయటం ఫైల్స్. అందుకనే నిన్న మా అయ్యన్నగా అనగానే సత్యప్రసాద్ అన్న అన్నాడు, గుర్తుందా మీకు? మొత్తం తెలుస్తాను, ఎవరు ఎంత వాళ్ళు ఉండా సరే 100% ఎన్ని కంప్లైంట్లు వస్తున్నాయో చూస్తున్నారు కదా మీరే, వందల కంప్లైంట్లు, వేల కంప్లైంట్లు అన్నీ కలిపి మొత్తం ఎవడున్నా సరే మా అనగానన్నా బయట పెడతాడు. ఆవేశపడబాకండి ఎవరు.
ఇప్పటి వరకు అంటే సోమవారం పెట్టే గ్రీవెన్స్ దగ్గర నుంచి మదనపల్లి ఫైల్స్ తగలబెడితే అక్కడ ఏదైతే కనుక సిసోడియా గారు సిఎస్, రెవెన్యూ సిఎస్ గారు వెళ్ళినప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు సిసోడియా గారి దగ్గరికి కానీ, లేదంటే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఏదైతే గ్రీవెన్స్ కార్యక్రమానికి కానీ మొత్తం ఈ నా భూమి కబ్జా చేశారు, మా భూమి ఆక్రమించారంటూ ఇన్ని వేల కంప్లైంట్లు ఏం జరిగిందంటారు గడిచిన 5 సంవత్సరాల్లో?
ఏం జరిగింది? అరాచకం జరిగింది, అరాచకం జరిగింది, నాశనం వినాశనానికి ఇది మూల కారణం అంటారు చూసావా, అలానే అయింది పుడంగిరెడ్డిది. ఏం ఆశపడద్దు, ఎవడు ఎంత ఆక్రమించాడనేది లెక్కలతో సహా తీసుకురమ్మన్నారు. ఆ రోజు 2019 నుంచి ఈ రోజు దాకా ఏ భూమి ఎలా ఉందో ఆ 2019లో 2024లో ఎవరి కిందకి వెళ్ళింది అనేది మొత్తం లెక్కలు తీస్తున్నారు. ప్రతి ఒక్కడి చరిత్ర తీస్తారు, తొందర ఏం పడద్దు. ఎవడికి ఎంత పెట్టాలో అంతే పెడతారు బాబుగారు, వెయిట్ చేయండి, ఆవేశపడబాకండి ఎవరు. జరిగేది జరక్క మానదు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే, నేను జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒక తీవ్రమైన వ్యాఖ్య, చంద్రబాబు నాయుడు గారు తన కార్యకర్తలను ఇప్పుడు ఎలాగైతే రెచ్చగొడుతున్నారో రేపు నేను రెచ్చగొట్టను, మా కార్యకర్తలు తిరగబడతారు, ఎవరిని అక్కడ పెట్టాలో అక్కడ పెడతారు, మేము అధికారంలోకి వచ్చిన రోజు నేను ఆగమన్నా మా కార్యకర్తలు ఆగరు, దాడులు జరిగిపోతాయి అంటూ ఒక వార్నింగ్ అయితే ఇస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి. మరి ఈ వార్నింగ్ని ఎలా చూడాలంటారు?
అధికారంలోకి ఎట్టొస్తాడు జగన్మోహన్ రెడ్డి? మంచి చేస్తే వస్తాడు అధికారంలోకి.
అంటే ఈ ప్రభుత్వం కూలిపోతుందంట కదా త్వరలో
కూలిపోతుంది అనేది జగన్మోహన్ రెడ్డి చేస్తే జరిగిద్దా?
చెబుతున్నాడుగా.
అతని పేరు లెవెన్ మోహన్ రెడ్డి, మీరు జగన్మోహన్ రెడ్డి అంటారు ఏంది? మా ఆర్ఆర్ పెట్టాడు లెవెన్ మోహన్ రెడ్డి అని, అతని పేరు లెవెన్ మోహన్ రెడ్డి. మీరు పద్దాలు జగన్మోహన్ రెడ్డి అనబాకండి, మరి చెత్తగా ఉంటుంది ఆ మాట. అది మీరు అనుకున్నట్టు కూలిపోయిద్దా ఏదైద్దా అనేది ఊరక ఆవేశంగా ఆలోచన లేకుండా మాట్లాడటమే కానీ, నీకు 151 అప్పుడు కూలంది గవర్నమెంటు, 164 అప్పుడు కూలిద్దా?
అంటే ఈ మాట అంటుంటే కనుక ప్రధానంగా ప్రజల్లో వ్యక్తమవుతుంది ఏంటంటే ఏదైనా విధ్వంసానికి తెరదీశాడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అనుకోవచ్చు అంటారా? ఎందుకంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, బంగ్లాదేశ్లో బయట కానొచ్చింది అరాచకం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో బయట కాని రాకుండా నిశ్శబ్ద విప్లవం ఉంది అంటున్నారు కదా. మరి
నిజమేగా కనపడింది కది. మరి బంగ్లాదేశ్లో జనం ఎంత ఇరుసుకుపడ్డారు, దేనికి ఇరుసుకుపడ్డారు? అతను చేసిన నియంత పాలనకే, ఆమె చేసిన వ్యవస్థకే ఇరుసుకుపడ్డారు. ఇతను చేసిన దానికి ఇది మన ఆంధ్రప్రదేశ్ కాబట్టి కొద్ది సమన్వయంతో ఉంటారు కాబట్టి మన ప్రజలు ఏం చేశారు, ఓటుతో బుద్ధి చెప్పారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏమో ఇంకా రాడు.
అంటే అలాంటి ఇప్పుడు ప్రజెంట్ బంగ్లాదేశ్లో జరుగుతున్న విధ్వంసాలు లాంటివి ఏమైనా జగన్మోహన్ రెడ్డి చేసే అవకాశం ఉందంటారా?
ఎలా చేస్తాడు?
అంటే 40% ఓట్ షేర్ ఉంది నాకు అంటున్నారుగా.
ఎలా చేస్తాడు? 40% ఓట్ షేర్ ఉందంటే ఆ రోజు 39% తెలుగుదేశానికి ఓట్ షేర్ ఉందిగా, తెలుగుదేశం అని చేసిందా? నువ్వే అరాచకం చేసావు, నువ్వే నాశనం చేసావు, నువ్వే సైకో వల్ల ప్రవర్తించావు. కాబట్టే నీకు 164 తీర్పిచ్చారు. 164 రావడం అంటే అంత ఆషామాషేం కాదు. 151 వచ్చినప్పుడు మేము అదే అనుకున్నాం, బాగా పాలన చేస్తే రాజశేఖర రెడ్డి అంటే బ్రహ్మాండంగా ఉంటుంది అనుకున్నాం. బ్రహ్మాండంగా పాలన చేసావు, సూపర్ పాలన చేసావు కాబట్టి నీకు లెవెన్ మోహన్ రెడ్డి అని పేరు పెట్టారు. గుర్తుపెట్టుకోండి, ఏం ఇబ్బంది ఏం లేదు, ఎవడు పని వాడు చేస్తాడు, ఆలోచనే లేదు, ఆలోచన పడాల్సిన పనే లేదు. గుర్తుపెట్టుకో, నీ పేరు లెవెన్ మోహన్ రెడ్డిగా నామకరణం చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మా త్రిపులారు లెవెన్ మోహన్ రెడ్డిగానే మేము పిలుస్తాం.
నాకు ప్రతిపక్ష హోదా కావాలి అంటూ జగన్మోహన్ రెడ్డి కోర్టుకు అయితే వెళ్ళారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి అసలుకి?
ప్రతిపక్ష హోదా ఎట్టొస్తుంది అసలు? ఎవడింటే పెళ్ళా నాకు వెళ్ళి ఇది అంటానికి ప్రతిపక్ష హోదా ఎమ్మెల్యేలు వస్తే వచ్చింది, కానీ ప్రతిపక్ష హోదా యాడి నుంచి వచ్చింది? ఏమన్నా ఒక ప్రోగ్రామా? ఇది ఈ ప్రోగ్రాంలో నాకు అధ్యక్షుడికి ఇవ్వండి, నాకు సెక్రటరీకి ఇవ్వండి, లేకపోతే నాకు ఇంకోటి ఇవ్వండి అని చెప్పడానికి ప్రతిపక్ష హోదా ఏమి రాదు. జగన్మోహన్ రెడ్డి మొన్నే మా ఆర్ఆర్ చెప్పాడు లెవెన్ మోహన్ రెడ్డి అని, నీ పేరు లెవెన్ మోహన్ రెడ్డి గారే మార్చేసాం, జగన్మోహన్ రెడ్డి పేరుకి తీసేశారు.
అంటే ఇక్కడ మనం అనుకోవాల్సింది ఏంటంటే కనుక ఆయన చెప్తున్న దాని ప్రకారం చూస్తే కనుక కూటమి కాకుండా, అంటే కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలు కాకుండా అత్యధికంగా ఉంది నా ఒక్కడికే కదా ఎమ్మెల్యేలు, మరి నాకు ఎందుకు ఇవ్వరు అనేది ఆయన ప్రధానమైన డిమాండ్. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
మరి అదే మరి జగన్మోహన్ రెడ్డి పోయినసారి ఏమన్నాడు? 23 మంది వస్తే ప్రతిపక్ష హోదా నేను 5 నిమిషాల్లో పీకేస్తాను చంద్రబాబు అన్నాడా లేదా?
అన్నారు.
ఎందుకన్నాడు ఆ రోజు? అంత బలుపు ఎందుకు మరి ఆ రోజు? ఆ బలుపుని తీర్చడానికి జనం లెవెన్ మోహన్ రెడ్డి అని పేరు పెట్టారు. అందుకని నీకేం ప్రతిపక్ష హోదా ఏమి, నువ్వేం ఆశపడద్దు, నువ్వు కోర్టుకు వెళ్ళినా ఏం జరగదు. అది కోర్టుకు వెళ్ళినా రూల్ ప్రకారమే పొమ్మని చెప్పింది. కానీ కోర్టు ఏమి నువ్వు కూటమి కదా, నేను ఒక్కనే ప్రతిపక్ష హోదా కదా ఇస్తారనే ఆశలేం పడద్దు, ఇవ్వరు.
మరి అలాగే చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి ఇంకో పిటిషన్ అయితే వేయడం జరిగింది. జూలై 3కు ముందర ఏదైతే నాకు సెక్యూరిటీ ఉందో ఆ సెక్యూరిటీ తిరిగి నాకు కావాలి అంటూ ఆయన అడగటాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఇచ్చే అవకాశం ఉందంటారా?
నేను ఇంతకుముందే మీ టీవీ చెప్పి ఆల్రెడీ ఎట్లా ఇస్తారు? 2 ఎమ్మెల్యేకి 2+2 ఇస్తారు, నీకు ఇది కాబట్టి 36 ఇచ్చారు, ఇంకేణి తెచ్చిస్తారు? ఇప్పటికే మరి మీ లండన్లో నీ కూతురికి ఇచ్చుకున్నావు, నీకు 980 మంది సెక్యూరిటీ అనుకున్నావు, ఇవన్నీ అసలు ఎట్లా ఇస్తారు నీకు? మరి నువ్వు ఎందుకు మరి నువ్వు ఇచ్చినప్పుడు నువ్వు దాన్ని నీవే సద్వినియోగం చేసుకోలేకపోయావు? దాన్ని ఎందుకు సద్వినియోగం చేసుకోలేకపోయావు ఆ రోజు? మరి చేసుకుంటే ఇవాళ నీకు అదే ఉండేదేమోగా. మనం చేసిన పని బట్టేగా మనకు వచ్చేది. మనం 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 11గా చేశాం కాబట్టి మనకు లెవెన్ మోహన్ రెడ్డి పేరు ఇచ్చారు. ఆ లెవెన్ మోహన్ రెడ్డి పేరుకే నువ్వు సార్థకత అయ్యావు. అంతేగాని నీకేం ప్రతిపక్ష కోర్టు ద్వారా ఏమి నీకేం సెక్యూరిటీ పెంచరు, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ నువ్వు ఒకసారి వాడావు ఈ మాట, చంద్రబాబుని ఆల్రెడీ 23లో నేను తీసేస్తే ప్రతిపక్ష హోదా రాదు అన్నావు కదా. నీ లెక్క ప్రకారం అయితే ప్రతిపక్ష హోదా రావటానికి ఎన్ని కావాలి, అన్ని తెచ్చుకోలేకపోయావు కాబట్టి నీకు అందుకనే మా త్రిబుల్ ఆర్ పెట్టాడు లెవెన్ మోహన్ రెడ్డి అనే పేరు.
ఇక్కడ అతని పేరు గురించి పక్కన పెడితే కనుక మనం కాసేపు జగన్మోహన్ రెడ్డి ఆయన పదే పదే చాలా గట్టిగా చెప్తుంది నాకు ప్రాణహాని ఉంది అని అంటున్నారు. ఆయనకి ప్రాణహాని ఎవరి వల్ల ఉందనుకోవచ్చు అంటారు?
వాళ్ళ నాయకుల వల్లే ఉండి ఉంటుంది అంతే, మరి వాళ్ళ నాయకుల వల్లే ఉంటుంది.
ఇదేం ట్విస్ట్ మధ్యలో?
ఎందుకో చెప్పమంటావా? ప్రాణహాని ఉందనేది వాళ్ళ నాయకుల వల్లే ఉండొచ్చు. మేము మా నాయకుల వల్ల ఎందుకు ఉంటుంది ప్రాణహాని? ఏం మేమేమన్నా చేశామా? ఒక రాయి ఎత్తేనే దాన్ని 25 రోజులు స్టిక్కర్ పెట్టుకున్నావే, నీకు ప్రాణహాని ఎలా ఉంటుంది? ప్రాణహాని ఎలా ఉంటుంది చెప్పు. ఒక రాయి ఎత్తేనే స్టిక్కర్ పెట్టుకున్నావే, ఒక కోడికత్తి కేసు అని చెప్పి ఊరగా ఒక పొడిపించుకొని వాడికి 5 సంవత్సరాలు బెయిలీకుండా ఉండవే, మరి వాడికి లేదా ప్రాణహాని? వాడు మనిషి కాదా? నువ్వు ఒక్కడే మనిషివా? నువ్వు ఒక్కడవే లెవెన్ మోహన్ రెడ్డివా? మరి వాడికి ఎందుకు లేదు నువ్వు ఇప్పటికి బెయిలు? ఈ రోజుకు బెయిల్ ఎందుకు ఇలా నువ్వు? మరి నీదొక్కటే ప్రాణమా? మరి వాళ్ళ అన్ని ప్రాణాలు కాదా? నీకేమీ ప్రతిపక్ష హోదా రాదు, నువ్వేం ఆశపడద్దు, నువ్వేమీ ఇది అవ్వాల్సిన పనేమి లేదు. తప్పుగా చేసుకున్నావు కాబట్టి ఇవాళ తప్పుగా ఉండవు నువ్వు.